ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. రేష్మి ఇంకా అశ్విన్ ఇంటికి పిలుస్తుంది. ఇంకా నీలాంబరి వాళ్ళు అశ్విన్ నాటకం ఆడుతున్నాడని తెలుసుకొని ఇంకా అశ్విన్ కిడ్నాప్ చేపిస్తుంది. ఇంకా అప్పు అక్షరకి ఫోన్ చేసి రేష్మి పిలిస్తే అశ్విన్ గారు వాళ్ళ ఇంటికి వెళ్ళారు, చాలా టైం అయింది అక్క ఇంకా రాలేదు అని చెప్పి ఇంకా అప్పు టెన్షన్ పడుతూ ఉంటే ఇంకా అప్పుడు అక్షర నువ్వేం టెన్షన్ పడకు, ఇద్దరం కలిసి ఇంకా అక్కడికి వెళ్దామని చెప్పి ఇంకా నీలాంబరి ఇంటికి వెళ్తారు. ఇంకా నీలాంబరిని అక్షర మా అశ్విన్ గారు ఎక్కడ అని చెప్పి ఇంకా అడుగుతూ ఉంటే ఇంకా నీలాంబరి మా దగ్గరే ఉన్నాడు అని చెప్పి అంటుంది. అప్పు అప్పుడు అశ్విన్ గారిని ఏం చేయొద్దు వదిలేయండి అని చెప్పి బతిమాలుతూ ఉంటే నీలాంబరి అశ్విన్ని చూస్తారా అని చెప్పి ఇంకా అశ్విన్ని రౌడీలతో కొట్టడం వీడియో చూపిస్తుంది. ఇంకా అది చూసి అక్షర అశ్విన్ ఏం చేయొద్దు వదిలేయండి అని చెప్పి అంటూ ఉంటే సరే అశ్విని వదిలేయాలంటే మాదొక కండిషన్ అని చెప్పి అంటుంది. సరే చెప్పండి అంటే నా కాలు పట్టుకొని క్షమాపణ అడుగు అశ్విని వదిలేస్తానని చెప్పి ఇంకా నీలాంబరి అంటుంది. ఇంకా అక్షర సరే అంటుంది. ఇంకా శృతితో నువ్వు ఫోటో వీడియోలు తీయి, అక్షర నాకు క్షమాపణ చెప్తుందంట అని చెప్పి ఇంకా అంటూ ఉంటుంది. ఇంకా నీలాంబరి ఏమో కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని ఇంకా కాళ్ళు ఊపుతూ ఇంకా కూర్చొని ఉంటుంది. ఇంకా అక్షర క్షమాపణ చెప్పడానికి వెళ్తూ ఉంటుంది. Thank you for watching.